హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు కమ్మని పుల్ల పుల్లగా ఉండే సోరకాయ పులుసు అయితే చేస్తున్నాను. నేను ఈ సైజు సొరకాయలు తీసుకున్నాను. క్వాంటిటీ అలా ఏమి ఉండదు, ఎందుకంటే మనకు నచ్చినంత సొరకాయ పులుసు చేసేసుకోవడమే. ఇంకా నేనైతే ఈ చిన్న ముక్కను హల్వా చేద్దామని పక్కనైతే పెడుతున్నాను. ఇంకా ఈ పెద్ద ముక్కతోటైతే మంచిగా సొరకాయ పులుసు అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పైన మంచిగా పీలర్ తోటైతే అంత పైన పీల్ చేసేసుకుని మనకు నచ్చిన సైజులో సొరకాయ ముక్కలు కట్ చేసుకుందాం. చూసారు కదా, నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేస్తున్నాను. అలా అయితేనే బాగుంటాయి, మరీ చిన్నగా అయితే మంచిగా ఉండదు పులుసులోకి ఈ సొరకాయ ముక్కలు. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు నానబెట్టుకుందాం. నేను ఎప్పుడైనా పులుపులు చేసినప్పుడు కొంచెం కొత్త చింతపండు, కొంచెం పాత చింతపండుని వేస్తాను. ఎందుకంటే పులుపు కర్రీలు ఇలా రెండు కలిపి చేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనకు కావాల్సినంత ఆయిల్ కొంచెం వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఇంకా మీడియం సైజుగా కట్ చేశాను ఉల్లిపాయలు. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేయకుండానే అలా వేస్తున్నాను, అలా కూడా బాగుంటుంది. సో ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుంటే చూడండి మంచిగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి మనము అల్లం వెల్లుల్లి పేస్టు అవైతే వేసుకోవాలి. నేను ముందుగా ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు కూడా వేసుకొని చక్కగా కలిపేసుకుందాం. మంచిగా కనబడుతున్నది కదా కలర్ఫుల్గా ఇట్లా పోపు. సో ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకుందాం. కరివేపాకు పోపులో వేసుకోవాలి, పులుపు కూరల్లోకి మంచిగా పులుసు పోసినాక పులుసులో కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. సో దీంట్లోకి కారం కూడా నేను పోపులోనే వేస్తున్నాను చూడండి. 2 టేబుల్ స్పూన్లు మనకి ఎంత అవసరమో అంత కారము, అలాగే సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇది కూడా ఒక 2 నిమిషాలు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. చాలా బాగుంటుంది పులుసు, అసలు కమ్మగా ఉంటుంది తింటే అన్నం అంతా మనకు ప్రతి మెతుకు మెతుకును ఆస్వాదించుకుంటాం, అంత బాగుంటుంది ఈ సొరకాయ. ఏ పులుపులైనా బాగుంటుంది. సొరకాయలో మనకు వాటర్ ఎక్కువ ఉంటుంది కనుక మనం మంచిగా తినేయచ్చు. సో ఇలా 2 నిమిషాలు మూత పెట్టి మగ్గ పెట్టుకుందాం. అప్పుడు సొరకాయ అనేది మంచిగా ఆయిల్లో మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు రసం అయితే వేసుకుందాం. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే రెసిపీ ఇది సొరకాయ పులుసు. ఇంటిల్లిపాది హాయిగా తినేయచ్చు.
చూసారు కదా, మనకు ఎంత అవసరమో వాటర్ అంత వేసేసుకొని మంచిగా ఇట్లా కరివేపాకు కూడా రెమ్మలు రెమ్మలు వేసుకోవాలి. మనం పోపులో కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలోకైతే జీలకర్ర మెంతుల పొడి వేస్తేనే పులుపులు అనేటివి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వాసన అనేది ఇంటి ముందు వరకు వస్తుంది. సో ఇప్పుడు మనం మూత పెట్టుకొని అయితే ఒక 5 నిమిషాల వరకు చక్కగా ఇలా ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా ఇప్పుడు మనం మూత తీసుకొని వండుకోవాలి. ఇంకా కొద్దిసేపు అయితే మనకి అవ్వాలి. ఇప్పుడు కరివేపాకు చూడండి, అవసరం ఉంటే ఉంచుకోవాలి, లేకుంటే ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఎలాగో రసం అనేది అందులో మంచిగా దిగుద్ది కదా పులుసులోకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది, మంచి వాసన అయితే వస్తున్నది, ఇంటి ముందు వరకు వస్తున్నది ఈ సొరకాయ పులుసు స్మెల్ అయితే. మనకు ముక్క ఇలా అనగానే ఎంత చక్కగా ఉడికిపోయిందో చూడండి. కొంచెం పులుసు దగ్గర పడగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా వేడి వేడి అన్నమైనా, నైట్ వండుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ సద్దన్నం అంటాం కదా, అందులో కూడా ఈ పులుసు వేడి వేడిగా ఉన్నప్పుడు వేసుకొని తింటే ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేమైతే మంచిగా నైట్ అన్నం ఉన్నా ఎంజాయ్ చేస్తాం, వేడి వేడి అన్నంలో కూడా ఎంజాయ్ చేస్తాం. ఇలా మంచిగా పులుసు అనేది ఇలా మంచిగా ఉడికిపోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా సొరకాయ పులుసు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా దగ్గర కావాలంటే అలా ఉంచుకోవచ్చు, ఇలా కూడా మనం చేసుకోవచ్చు పులుసు అనేది. సో మాకైతే చాలా మంచిగా నచ్చింది, మీకు కూడా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. Please subscribe my channel. Thank you for watching.